నేను శివరామకృష్ణ, హైకోర్టు అడ్వకేట్, బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు. మరి ఈరోజు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జూలై పద్నాలుగో తేదీన పుట్టపర్తి డిస్టిక్ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టబోతున్నాము. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇప్పటికి కూడా తమ హక్కులు రక్షించుకోవడానికి, ఎస్సీ ఎస్టీల మాన ప్రాణాలు రక్షించుకోవడానికి, వాళ్ళ ఆస్తులు రక్షించుకోవడానికి, వాళ్ళ విద్యా హక్కులు సాధించుకోవడానికి, వాళ్ళ ఉద్యోగాలు సాధించుకోవడానికి, టోటల్గా వారి జీవన విధానమే మరి పోరాటాలపైన ఆధారపడి ఈరోజు బతకాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి గత కొద్ది కాలంగా చూసుకుంటే ఎస్సీ ఎస్టీల పైన ఎక్కడ చూసినా విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి ఉమ్మడి డిస్టిక్లో ఉమ్మడి డిస్టిక్లోని ప్రజా వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి జూలై పద్నాలుగో తేదీన కలెక్టరేట్ ముట్టడిని ముట్టడి కార్యక్రమం చే నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి మరి ఉమ్మడి డిస్టిక్లోని వివిధ ప్రజా సంఘాల వారి వివిధ ప్రజా సంఘాల మద్దతుతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పనేసి మరి ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ఈ ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని నిర్వహించిన. మరి ప్రతి ఒక్క ఈ సత్యసాయి మరియు అనంతపురం డిస్టిక్లోని ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ మరి ముస్లిం మైనార్టీలో బహుజ బహుజనులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పనేసి కోరుకుంటున్నాం. మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, మరి ఎస్సీ ఎస్టీల పైన మరి బడుగు బలహీన వర్గాలపైన ఈ రకంగా దాడులు చేస్తుంటే శాంతి భద్రతలు రక్షించాల్సిన బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ మరి నిద్రపోతున్నారా? మరి ప్రజల మాన ప్రాణాలను శాంతి భద్రతను పరిరక్షించవలసిన బాధ్యత మీకు లేదని చెప్పనేసి ఈ సందర్భంగా ప్ర ప్రశ్నిస్తున్నాం. మరి ఇదే డిస్టిక్లో చూసుకుంటే మరి ఏ ఏడు గుర్రాలపల్లిలో కావచ్చు, మరి ఎక్కడ చూసినా కూడా మరి మహిళలపైన బాలికలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, శాంతి భద్రతకు విఘాతం కలుగుతున్నది. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నదని ఒక విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి జూలై పద్నాలుగో తేదీన మేము క చలో కలెక్టరేట్ని నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మరి ఈ ఉమ్మడి డిస్టిక్లోని బహుజనులందరూ ఏకమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పనేసి కోరుకుంటూ కోరుకుంటున్నాను. జై భీమ్.
అధికారంలోకి వచ్చినటువంటి తరువాత ఎక్కడ చూసినా దళితులపైన దాడులు, దళితులపైన అఘాయితాలకు పాల్పడినటువంటి నేతృత్వం.
బ్యాక్ సైడ్
నెక్స్ట్
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం,
చూసుకుంటారా?
ఆరు వందలు
ఈ కూటమి ప్రభుత్వం దళితుల ఓట్లతో లబ్ధి
వెనక్కి వెనక్కి తీసుకో.
ఇదేనా
పొంది దళితుల స్థితిగతులపై
వెనక్కి
ఇదే కదా బ్రైట్నెస్
మనోభావాలు దెబ్బతీసే రకంగా ఈ యొక్క ప్రభుత్వం నెలకొంటా ఉంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారం అధికారంలోకి సంవత్సరం కాకముందే ఈ యొక్క కుప్పం నియోజకవర్గంలో, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఒక దళిత మహిళ అప్పు కట్టలేదని చెప్పేసి ఒక చెట్టుకు కట్టేసి దారాది దారాది దారుణంగా అవమానించి కించపరిచి యావత్ దళిత సమాజానికే అవహేళన అవహేళన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తాను. ఈరోజు రాష్ట్రంలో దళితుల ఓట్ల ద్వారా లబ్ధి పొంది దళితుల సంక్షేమం కోసం మీరు ఒక మీరు అధికారంలోకి వస్తే మీరు దళితులకు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెన్నంటే ఉన్నారని చెప్పేసి దళితుల ఓట్లతో నమ్మించి ఈరోజు మీరు దళితులకు తుంగలోకి తొక్కేటువంటి రకంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. అదే తరహాలో ఒక ప్రముఖ సినీ యాక్టర్ మోహన్ బాబు గారు తిరుపతిలో ఒక కళాశాలలో ఒక ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థి పైన ఒక సీనియర్ విద్యార్థి కుల వివక్షతతో దారాతి దారుణంగా కొట్టడ కొట్టి నానా చిత్రహింసలు పెట్టి పెడుతుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందా అని చెప్పేసి ప్రశ్నిస్తాను. ఇకపోతే మొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్తిపాడులో పర్యటన సందర్భంలో ఒక దళిత వృద్ధుడు సింగయ్య తన కాన్వాయ్ మీద చనిపోతే ఇంతటి వరకు ప్రశ్నించేటువంటి పాపాన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పోలే.
బయట పెట్టావా ఆడ పెట్టావా ఎవరో సపరేట్ చేయాలి. ఆడ పెడితే కదా
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అని ప్రశ్నిస్తున్నాం.
చేస్తాను ఉండాలి. అయిపోయింది కదా, కట్ చేయి. మళ్ళీ సపరేట్ చేయి అట్లా.
మా ఎజెండా ఒకటే, దళితులు బడుగు బలహీన వర్గాల ఆత్మస్థైర్యం కోసం, బడుగు బలహీన బలహీన వర్గాల అభ్యుదయం కోసం ఏ పార్టీ అయితే దళితులకు
అట్లే వద్దులే, ఇదే దీన్ని ఒకరొకరు సపరేట్ చేయి. అదే కదా అట్లా పెట్టుకో.
నీళ్ళు తాగు,
సామాజికంగా అండగా నిలబడుతుందో
ఆడి ఆడిపోతావు
నీళ్ళు తాగు.
ఆ యొక్క పార్టీకే దళితులు మొగ్గు చూపుతారని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ రెండు ఈ రెండు అయిపోను. ఇది ఇది అయిపోయి ఉండు.
ఇదే తరహాలో
అలా షేక్ అవుతుంది.
పట్టుకో.
షేక్ షేక్ అవుతుంది అట్లా.
రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి
ఇది ఒకటి అయిపోయింది.
యాడ యాడ షేక్ కాదు, పట్టు.
సిగ్గు వచ్చేలా చలో జూలై పద్నాలుగవ తేదీన ఎస్సీ జనసంఘం, అదేవిధంగా జిల్లాలో ప్రజా సంఘాలు, దళిత మైనారిటీ సంఘాలు అన్నీ కలిపి పెట్టినటువంటి ఈ యొక్క చలో కలెక్టరేట్ ముట్టడిని విజయవంతం చేయాలా. ఈ విజయవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి వచ్చేటటువంటి రకంగా పోరాడాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.